శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఇది శ్రీరామ కర్ణామృతం. మనం సులభంగా నేర్చుకుందాం. శ్రీరామ కర్ణామృతము మంగళ శ్లోకాః. మంగళం భగవాన్ విష్ణుః మంగళం మధుసూదనః మంగళం పుండరీకాక్షో మంగళం గరుడధ్వజః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మనం ఇప్పుడు ఈ శ్లోకాలకి అర్థం తెలుసుకుందాం. మంగళం కోసలేంద్రాయ, కోసల దేశాధిపతి అయినటువంటి మంచి గుణములకు సముద్రుడైనటువంటి చక్రవర్తికి పుత్రుడైనటువంటి ఈ ఎల్ల భూమికి కూడా ఏలిక రాజు అయినటువంటి వేదములు వేదముల చేత తెలుసుకొనదగినటువంటి అలాగే మేఘము వల నల్లని దేహం కలిగినటువంటి ఆ తర్వాత పుంసాం మోహన రూపాయ పురుషులనే మోహింపచేయనటువంటి రూపం కలిగినటువంటి పవిత్ర కీర్తి కలిగినటువంటి ఆ రామునకు శుభమగుగాక. విశ్వామిత్రాంతరంగాయ మిథిలా నగరీపతే భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. పితృభక్తాయ సతతం భ్రాతృభిః సహ సీతయా నందితాఖిలలోకాయ రామచంద్రాయ మంగళం. విశ్వామిత్రునికి చాలా ఇష్టమైనటువంటి వాడు, అలాగే జనకుని యొక్క భాగ్యాల పంట అయినటువంటి మంచి రూపము కలిగినటువంటి తమ్ములతోడ సీతతోడను సంతోషింపజేయబడినటువంటి లోకములు కలిగినటువంటి ఆ రామునికి శుభమగుగాక. విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీపతేః భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. పితృభక్తాయ సతతం భ్రాతృభిః సహ సీతయా నందితాఖిలలోకాయ రామచంద్రాయ మంగళం.
విశ్వామిత్రాంతరంగాయ విశ్వామిత్రుడికి చాలా ఇష్టమైనటువంటి వాడు. అలాగే మిథిలా నగరాన్ని యొక్క జనకుని యొక్క మిథిలా నగరాన్ని పాలించేటటువంటి జనకుని యొక్క పుత్రిక అయినటువంటి సీతాదేవికి పతి అయినటువంటి వాడు, భాగ్యాల పంట. అలాంటి రాముడు చక్కనైనటువంటి రూపము కలిగినటువంటి రామునకు శుభమగుగాక. అలాగే పితృవాక్య పరిపాలకుడు, అలాగే భ్రాతృభి సహసీతయ తమ్ములతో కలిసినటువంటి, అలాగే సీతను సంతోష సంతోషింపచేయడంలో ఈ లోకములో కలిగినటువంటి ఆ రామునకు నందితాఖిల లోకాయ ఈ లోకాన్నంతటినీ సంతోషపరిచేటటువంటి ఆ రామునకి శుభమగుగాక. త్యక్త సాకేతవాసాయ చిత్రకూట విహారిణే సేవ్యాయ సర్వయమినాం ధీరో దత్తాయ మంగళం. అయోభ అయోధ్యా పట్టణాన్ని విడిచిపెట్టినటువంటి, చిత్రకూట పర్వతంలో విహరించుచున్నటువంటి, అలాగే సర్వమునులకు సేవింపదగినటువంటి ధీరోదాత్తుడైనటువంటి, అలాగే ధైర్యశాలి అయినటువంటి సీతా లక్ష్మణులతో కూడుకున్నటువంటి ధనుర్బాణాలు ధరించినటువంటి భక్తి చేత సేవింపదగినటువంటి తమ్మునితో కూడినట్టి రామునకు శుభమగుగాక. సౌమిత్రి సౌమిత్రిణా చ జన జానక్య చాపబాణ దండకారణ్యాలలో నివసించినటువంటి, అలాగే అదే సమయంలో రాక్షసులందరినీ కూడా దునుమాడాడు, అలాగే చెండాడాడు. అలాగే భక్తుడైనటువంటి జటాయువుకు మోక్షాన్ని ఇచ్చాడు. శబరి ఇచ్చినటువంటి పండ్లు దుంపలు మొదలగు వాటినన్నింటినీ కూడా కోరినటువంటివన్నీ ఇచ్చినటువంటివి తిన్నాడు. భక్తులకు సులభుడైనటువంటి వాడు, సత్వగృ సత్వగుణాలకి ప్రధానమైనటువంటి ఆ రామునికి శుభమగుగాక. సాదరం శబరీ దత్త ఫలమూలాభిలాషినే హనుమత్సమవేతాయ హరీషాభీష్టదాయినే వాలిప్రమథనాయస్తు మహాధీరాయ మంగళం. శ్రీమతే రఘురామాయ సేతులంఘిత సింధవే జితరాక్షసరాజాయ రణధీరాయ మంగళం. ఆంజనేయునితో కూడుకున్నటువంటి వాడు, అలాగే సుగ్రీవునకు ఇష్టములు ఇచ్చినటువంటి వాడు, వారిని సంహరించి సుగ్రీవునికి ఏవి కావాలో అవన్నీ ఇచ్చినటువంటి ఆ రాముడు ధైర్యవంతుడైనటువంటి వాడు, అలాగే రఘువంశంలోకే వీరుడైనటువంటి వాడు, శ్రీమంతుడు అయినటువంటి వాడు, రఘువీరుడైనటువంటి వంతెనచే సముద్రము దాటి అలా రాక్షసరాజైనటువంటి రావణాసురుణ్ణి జయించినటువంటి యుద్ధమున ధీరము ధీరుడైనటువంటి ఆ రామునకు శుభమగుగాక.
ఆసాద్య నగరీం దివ్యాం అభిషిక్తాయ సీతయా రాజాధిరాజరాజాయ రామభద్రాయ మంగళం. దివ్యమైనటువంటి అయోధ్యను ప్రవేశించి సీతను సీతతో కూడా పట్టాభిషేక శక్తుడైనటువంటి దివ్యమైనటువంటి అయోధ్యకు వచ్చి సీతతో పట్టాభిషేకుడైనాడు. అలాగే రాజులకు మిన్నయగినటువంటి అందరి రాజులలో గొప్పనైనటువంటి మహారాజైనటువంటి విభీషణుణ్ణి సంతోషపెట్టినటువంటి, అలాగే విభీషణుణ్ణి లంకకి రాజును చేసినటువంటి సీతకు ప్రాణప్రియుడైనటువంటి రామునకు శుభమగుగాక. ఇంతవరకు మనం రామాయణ కథ సంగ్రహంగా చెప్పుకున్నాం. ఇంకా మిగతా శ్లోకాలని చూద్దాం.